ఇక్కడ నుంచి దీనివల్ల నేను Jagan తో ఉండటం వలన ఆటోమేటిక్గా తగ్గుతాయి తగ్గుతాయి తగ్గకపోయినా అన్నీ అయిపోయినా సరే ఏమీ లేకపోయినా ఒక్కడు కూడా లేకపోయినా నేను దాన్ని మించి నాకు స్టేటస్ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఒక క్యాబినెట్ రైతు ఇలాగా నాకు టూ ప్లస్ టూ గన్ మ్యాన్లు ఇచ్చాడు, నాకు రెమ్యునరేషన్ ఇచ్చాడు, ఎఫ్డిసి చైర్మన్ పదవి ఇచ్చాడు, నాకు కారు ఇచ్చాడు, నాకు గౌరవాన్ని ఇచ్చాడు, ప్రపంచం మొత్తాన్ని తెలియజేశాడు. ఎఫ్డిసి చైర్మన్ అంటే ఇక్కడ అంతమంది పెద్ద పెద్ద మహానుభావులు, ఏది జడ్జీలు కూడా ఒకప్పుడు జడ్జెస్, రిటైర్డ్ జడ్జెస్ కూడా ఎఫ్డిసి చైర్మన్లు అయ్యారు. అలాంటి సీట్లో నన్ను కూర్చోబెట్టాడు, అన్నీ నాకు ఇచ్చాడు. ఇంకా ఎంత డబ్బు వస్తే ఈ పేరు వస్తుంది, ఎంత డబ్బు వస్తే నాకు ఈ పేరు వచ్చింది, ఎంత డబ్బు వస్తే ఇదే ఎఫ్డి చైర్మన్ని చాలామంది విఐపీ చాలామంది ఉన్నారు. ఏమని అనకూడదు, జశోద్ గారు కూడా ట్రై చేశారు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు కేరళ నారాయణ లాంటి వాళ్ళు అందరూ చాలామంది ట్రై చేశారు. మరి నాకే వచ్చింది. నేను ఎంత ఆఫ్టర్ ఆల్ ఎక్కడో విలేజ్ నుంచి పూరి గుడిసెల్లోంచి ఒక బాయ్ నుండి బాస్గా వచ్చిన వాడిని ఇంకేం ఎక్స్పెక్ట్ చేయాలి నేను చెప్పు చెప్పు మహేంద్ర, ఇంకే నేనే ఎక్స్పెక్ట్ చేయాలి? అన్ని డబ్బులు ఉన్నాయి, గోల్ లేదు, బాగుంది, హ్యాపీగా ఉంటా. ఈ ఇంట్లో కూర్చుంటే బయటికి వెళ్లకుండా పదేళ్ళ పాటు ఇక్కడ లోపల ఉండగలను. నా ఇంట్లో అంత కుటుంబం నాకు అది హ్యాపీగా ఉంటుంది.
డివోషనలా మీరు?
డివోషనల్ కాదు, దేవుడు, నేను మా ఆవిడ ఇద్దరు దేవుడు దండం పెడతాం, భారతదేశం మొత్తం అన్ని గుళ్ళు తిరుగుతాం.
మామూలుగా? ఓకే.
అదే దేవుడు. మొన్న కూడా వెళ్ళాం అస్సాం వెళ్ళి మా అది అమ్మవారు కనక కామాఖ్య అమ్మవారు గౌహతి దగ్గర గౌహతి వెళ్ళి ఆడ నుంచి ఆడికి వెళ్ళి దేవుణ్ణి పూజ పూజ చేసుకొని మళ్ళీ వచ్చాం. మేమిద్దరం ఇంట్లో ఉంటే మాకు నేను మొత్తం నాకు ఏ అమెరికాలో ఉన్నట్టు అనుకో, రష్యా ఉన్నట్టు అనుకో, ఏదైనా అనుకో.
కాదు, స్ట్రెస్ తీసుకోరు అసలు పోసాని గారు అంటే? ఇప్పుడు పొలిటికల్ అన్నప్పుడు ఆబ్వియస్లీ ఒక స్ట్రెస్ ఉంటుంది, ఏదో ఒక పదవి ఉన్నప్పుడు, బాధ్యత ఉన్నప్పుడు, సినిమాలు ఉన్నప్పుడు ఏం మేనేజ్ చేస్తారు, ఎలా చేస్తారు? ఒక పది మంది తిడుతూ ఉంటారు, మీరు దానికి కౌంటర్ ఇవ్వాలి, దాని గురించి మాట్లాడుతూ ఉంటారు, ఇంట్లో పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళ బాగోగులు చూసుకోవాలి, ఫ్యామిలీని చూసుకోవాలి. ఎంత కాదనుకున్న ఒక మనిషి కాబట్టి ఈ ఇది ఎలా మేనేజ్ చేస్తారు అసలు? పోసాని గారు ఏం ఏం ఆలోచిస్తూ ఉంటారు జనరల్గా?
అంటే మహాత్మా గాంధీని ఎన్నిసార్లు కొట్టారు?
అవన్నీ నిజమే, కానీ
నేను చెప్తా, అతడు కూడా హ్యూమన్ బీయింగేగా, అతను అలాంటి మనిషే.
అవును.
రెండు కళ్ళు ఉండి, ముక్కు ఉంది, నోరు ఉంది, కాళ్ళు చేతులు ఉండి, కర్ర ఉంది. నాకు కర్ర లేదు అంతే తేడా ఉంది. మరి ఎన్నిసార్లు కొట్టాడు? వామ్మ ఏందయ్య బాబు కొన్నిసార్లు కొట్టి అమ్మ పుత్తల్లో ఇట్టు కొట్టాడు, నాకు మోకాలు పోయా, అయ్యో ఈ పని కొట్టాడు, అమ్మ ఏడు చిన్ని అమ్మ ఎందుకు మనకి ఎందుకు పో, ఇంట్లో కొంత కస్తూరిబాయితో కూర్చుందాం పో అన్నాడా? అతను ఒక డెడికేషన్ పెట్టుకున్నాడు, అతనికి ఒక ఎయిమ్ ఉంది, అతనికి ఒక ఎయిమ్ ఉంది. ఎందుకంటే స్వతంత్రం తేవాలి, మన దేశానికి స్వతంత్రం కావాలి అని డెడికేషన్ ఉంది. పెద్ద ఎయిమ్ అది, సక్సెస్ అయ్యాడు. ఇక్కడ నాకు ఎంత ఉడతా భక్తి ఏముంది, Jagan గారికి నేను సపోర్ట్ చేయాలి, ఉన్నాళ్ళలో బెస్ట్ లీడరు, పదమూడేళ్ళు తెలుసు నాకు, పదమూడు పద్నాలుగు ఏళ్ళ నుంచి నేనంటే బాగా ఇష్టపడతాడు. నాకు అతనంటే ఇష్టం. ఏ ఒక్కరోజు కూడా అతని వల్ల నాకు ఒక వన్ ఇంత ఇంచు కూడా నాకు పెయిన్ కాల.
హాయ్ అండి, నేను మీ Shivani Rajasekhar. Please subscribe to IndiaGlitz Telugu.
Hi అండి, నేను మీ Prabhas Srinu. Please subscribe IndiaGlitz Telugu. Thank you.
అమలారా ఏలారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ టు ఐజీ తెలుగు.